Hi hello, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి chocolate banana smoothie. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా తాగొచ్చు. చాలా టేస్టీగా అండ్ యమ్మీగా కూడా ఉంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకోవాలి. అందులోకి ఒక banana ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టిన 6-7 బాదం పప్పుల్ని ఇందులోకి వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద దాల్చిన చెక్కను వేసుకోవాలి. దాల్చిన చెక్కను వేసుకోవడం వల్ల మెటబాలిజంని బూస్ట్ చేస్తుంది. తర్వాత ఒక ఖర్జూరను వేసుకోవాలి గింజ తీసేసి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కోకో పౌడర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్లెస్ కోకో పౌడర్ వేసాను నేను. ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఫ్లాక్స్ సీడ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చియా సీడ్స్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు హనీని యాడ్ చేసుకోవాలి. ఇందులో మనము షుగర్ని కానీ పాలని కానీ వాడలేదు కాబట్టి ఈ smoothie చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్కి మూత పెట్టేసి బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక గ్లాస్ జార్లోకి పోసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chocolate banana smoothie రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన గార్నిష్ కోసం కొన్ని చియా సీడ్స్ని, కొన్ని బాదం స్లైసెస్ని వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chocolate banana smoothie రెడీ అయిపోయింది. ఇలాంటి మరెన్నో smoothie recipes కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.